శాసనసభలో ఆమోదించిన చట్టం భూభారతి కాదు భూహారతి అని బీఆర్ఎస్ ఎమ్మెల్యే Palla Rajeshwar Reddy ఆరోపించారు. కాంగ్రెస్ నేతల భూ కబ్జాలకు, రియల్ ఎస్టేట్ బ్రోకర్లకు మంగళహారతి పట్టనుందని విమర్శించారు. అసెంబ్లీ ఆవరణంలో మీడియా పాయింట్ వద్ద ఎమ్మెల్యే పల్లా మాట్లాడారు. భూభారతి చట్టం రైతుల పాలిట పిడుగుపాటు లాంటిదని అన్నారు. కేవలం పది శాతం సమస్యలు కూడా లేని ధరణి చట్టంను రద్దు చేయడం దారుణమన్నారు. అసెంబ్లీలో పొంగులేటి పిచ్చి అబద్ధాలు ఆడారని మండిపడ్డారు.
ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి డైరెక్షన్ లోనే ఏసీబీ పనిచేస్తున్నది, డీజీపీ పనిచేస్తున్నారు. ఎంటైర్ పోలీస్ వ్యవస్థను తన గుప్పిట్లో పెట్టుకొని బెదిరించే విధంగా ఇక్కడ తన యొక్క అనుచరులతో అసెంబ్లీ లోపల బూతులు తిట్టిస్తా ఉన్నాడు, చెప్పులు చూపిస్తా ఉన్నారు, వాటర్ బాటిల్స్ వేస్తా ఉన్నారు. అదేవిధంగా వాళ్ళ చేతిలో ఉంది కదా అని చెప్పి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మేము వాళ్ళు ప్రవర్తిస్తా ఉన్నారు. ఈ విధంగా శాసనసభని బుల్డోజ్ చేసి ఇతర సభ్యులను బెదిరించిన సంఘటనలు ఎక్కడా లేవు. అక్కడ రాహుల్ గాంధీ బీజేపీ సభ్యుల్ని బెదిరిస్తూ కొడతా ఉంటాడు. ఇక్కడ రేవంత్ రెడ్డి తన యొక్క అనుచరులు మా మీద బూతు పురాణం, అదే విధంగా చెప్పులతో దాడి చేసే ప్రయత్నం చేసిండ్రు. మీరు ఇలా విజువల్ చూపిస్తున్నారు, దమ్ముంటే విజువల్ చూపించండి. నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే, దమ్ముంటే, మా కేటీఆర్ గారు ఏమైనా తప్పు చేసినా మీరు భావిస్తే చర్చ పెట్టండి. చర్చలో మీ వాదన ఉంటే వినిపించండి, మా వాదన ఏందో మేము చెప్తాం. కేటీఆర్ గారు నిన్ననే కూలంకషంగా నలభై ఐదు నిమిషాల సేపు ఈ కార్ రేసింగ్ ఏ విధంగా రావాల్సిన అవసరం ఉన్నది.